ఆరోగ్యశ్రీలో చేర్చడం జరిగింది. మా ప్రభుత్వం ఇంచుమించు అన్ని దీర్ఘకాలిక సమస్యలు, వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ గుర్తించి మీకు ఆరోగ్యశ్రీలో చేర్పించి 10 లక్షల రూపాయల వరకు మీరు ఉచితంగా వైద్యం తీసుకునే బాధ్యత, కార్పొరేట్ హాస్పిటల్ తీసుకునే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు మిగిలినవి 5 గ్యారంటీలు ఉన్నాయి. 5 గ్యారంటీలకు మనం ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు అవసరం, అవునా కాదు? ఎందుకంటే అతి పేదవాళ్ళు, బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ ఈ కార్డు అవసరం. ఈ కార్డు అంటే మేము ఎవరైతే అర్హులున్నారో వాళ్ళని గుర్తించడానికి ఈ కార్డు అవసరం. కాబట్టి మనం ఇప్పుడు ఇచ్చేటటువంటి దరఖాస్తుల్లో ఎవరికైతే కొత్త రేషన్ కార్డు రాలేదో వాళ్ళకి ఇచ్చే విధంగా చూసుకొని నెల రోజులు తిరగక ముందే మీకు రేషన్ కార్డు ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి 6 గ్యారంటీ, 5 గ్యారంటీ హామీలను ప్రతి ఒక్క పేదవాడు, అతి పేదవాడు, పార్టీలకు అతీతంగా వాళ్ళని మేము గుర్తిస్తాం. నిజమైన లబ్ధిదారుని గుర్తించి వారికి సంక్షేమ పథకాలు అందే విధంగా మేము తగు జాగ్రత్తలు తీసుకున్నామని మనవి చేస్తున్నాం. మనం చూసాం, గత ప్రభుత్వం 2014లో ఇచ్చిన రేషన్ కార్డులే కొత్త రేషన్ కార్డులు ఈ గత 10 సంవత్సరాలుగా ఏ ఒక్క కుటుంబానికి ఇవ్వలేదని నేను సగౌరవంగా మనం చేస్తున్నాం. వాళ్ళే కనుక రెగ్యులర్ గా కొత్త రేషన్ కార్డులను నిర్మాణం చేస్తుంటే ఇప్పుడు ఉన్నటువంటి పథకం.